ఏం సార్ మీ పాట మీ పాట ద్వారా గవర్నమెంట్ కౌంటర్ ఇచ్చారా అండి?
కౌంటర్ కాదు, గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, వాళ్ళు వచ్చిన తీరుని ఒక ఐదు నిమిషాల పాటలో ఇమిడ్చే ప్రయత్నం చేశాం. దానిలో విజయవంతం అయ్యామని అనుకుంటున్నాం. సంక్రాంతి సంబరాల సందర్భంగా ఆ పాటకు నృత్యం చేస్తూ జనంలోకి తీసుకువెళ్ళాలని నేను అభిప్రాయపడ్డాను. ఒక రెండు నెలల నుంచి దీన్ని ప్రిపేర్ చేశాము. ఆ పాటను ఇప్పుడు ప్రదర్శించాము. ఇది పొలిటికల్ సెటైరిక్ సాంగ్, క్రిటిసిజం. దీనిలో హద్దులు మీరిన క్రిటిసిజం ఏమి లేదు. క్రిటిసిజం ఉందో లేదో తెలుగు ప్రజలు అర్థం చేసుకుంటారు. నేను చెప్పేవన్నీ పచ్చి వాస్తవాలు దానిలో ఇమిడ్చినవి. ఆ వాస్తవాలను ప్రజలు ఇవ్వాలి కాకపోతే రేపు గ్రహిస్తారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలుస్తారు.
సార్, గత ఐదేళ్ళు స- సత్తెనపల్లిలో చేసుకున్నారు సంక్రాంతి సంబరాలు. ఈసారి గుంటూరులో చేశారు. అంటే సత్తెనపల్లి ఏమైనా మిస్ అవుతారు?
సత్తెనపల్లిలో మిస్ అయినా నేనే సత్తెనపల్లి నుంచి ఇక్కడికి వచ్చేసాను కాబట్టి అక్కడ చేయటం బాగోదు కదా, అందుకని గుంటూరులో చేస్తాను. నేను ఎక్కడుంటే అక్కడ సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్నాను. ఈసారి గుంటూరులో పోటీ చేస్తాను కాబట్టి ఇక్కడ చేయాలా. This is my constituency at present.
GO కూడా జీవోలు తగలబెట్టినట్టున్నారు ఏంటి సార్ అది?
జీవోలు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి జీవోలను మేమందరం వాటిని అప్పిరెడ్డి గారు, నేను, వేణుగోపాల్ రెడ్డి గారు, కార్పొరేటర్లు నిమ్మకాయల రాజనారాయణ గారు అందరం కలిసి ఈ భోగి మంటల్లో దహనం చేశాం.
అంటే సంక్రాంతి అనగానే ముఖ్యంగా కూడా అంబటి రాంబాబు గారు గుర్తొస్తూ ఉంటారు ప్రధానంగా దేనికి?
అంటే ప్రధానంగా నేను గుర్తు రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. నేను సంక్రాంతికి డ్యాన్స్ చేస్తే నన్ను సంబరాలు రాంబాబు అన్నాడు. దాంతోపాటు బ్రో అనే సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి గేలి చేయడానికి ప్రయత్నం చేశాడు. మొన్నేమో ఆయనే డ్యాన్స్ చేశాడు.
సార్, ఆ స్టెప్లు కూడా మీ స్టెప్లో ఉన్నాయి కాపీ చేసి.
నా స్టెప్పులు లేకుండా నాకు తెలియదు. ఆయన స్టెప్పులు నేను నేర్పాలా? ఇదే cinema actor, I'm not an actor, I'm a politician. ఆయన సినిమా యాక్టర్. ఆయన సినిమా యాక్టర్ నా మీద కౌంటర్ చేయటం వల్లనే సంక్రాంతి సంబరాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది. సంబరాల రాంబాబుకు కూడా అంత ప్రాముఖ్యత వచ్చింది. నేను సంబరాల రాంబాబు అని పవన్ కళ్యాణ్ గారు అంటే అవును, నేను సంక్రాంతి సంబరాలు చేస్తాను కాబట్టి సంక్రాంతి రాంబాబునే అని చెప్పి నొక్కి ఒక్కాణించాను. ఆయన చెప్పమనని చెప్పలేడు. ఇది not a politician, is an actor. ఇప్పటికీ యాక్టరే, ఎప్పటికీ పొలిటీషియన్ కాలేడు అతను. ఆయనకి ఆ స్వభావం లేదు. అది నా అభిప్రాయం. ఇప్పుడే కాదు, ఎప్పుడు నా అభిప్రాయం అదే.
సార్, సంక్రాంతి సందర్భంగా ఏపీ ప్రజలకు ఏం చెప్తారు?
చెప్పాను ఇందాక, ఈ కూటమిని కోల్చున్న ఇప్పుడు వస్తే అప్పుడు తొందరలోని కూటమిని కోల్చడం తప్ప సంక్రాంతి చూడండి సార్ ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వెలుగు వచ్చింది కానీ కూటమి వల్ల సరైన పథకాలు రాక, ఇచ్చిన హామీలు నెరవేర్చక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెలకి డబ్బులు వచ్చేవి, వాటితో పండగలాగా చేసుకునేవాళ్ళు. వాళ్ళ సంక్రాంతికి కూడా దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరం.
అంటే కనీసం ప్రజలు పండగ చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు, పండించిన పంట గిట్టుబాటు ధర లేవు.
పండించిన పంటకు దేనికి గిట్టుబాటు ధర లేదు. దేనికి ఒక్కదానికి చెప్పమనండి, తలంచుతాను నేను, ఒక్కదానికి దేనికి గిట్టుబాటు ధర లేదు.
రైతులు నష్టపోతున్నారు, మిల్లర్లు బాగుపడుతున్నారు, దళారులు బాగుపడుతున్నారు, ప్రభుత్వం మాత్రం ముందుకు రాదు. ధాన్యం కొనుగోళ్ళు కానీ, మొక్కజొన్న కానీ, జొన్న కానీ, పెసలు కానీ, మినువులు కానీ, మిర్చి కానీ ఏదీ లేదు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. దానికి కూటమి అసమర్థ పరిపాలన తప్ప మరొకటి కాదు.
అంటే వైసీపీ విమర్శలు చేస్తున్నా సరే మేము మాత్రం అభివృద్ధిలో ముందుకెళ్తూనే ఉంటాం, వాటిని పట్టించుకోము.
ఏం అభివృద్ధి చేస్తుంటే చెప్పమన్నారు?
అమరావతి.
రోడ్లు గుంటలు అమరావతి అభివృద్ధి ఏది? అమరావతి లక్ష ఎకరాలు తీసుకున్నారు, అభివృద్ధి? అప్పు చేసే అభివృద్ధి? ఎన్ని ఎన్ని లక్షల కోట్లు చేశారండి? మూడు లక్షల కోట్లు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారండి? తొంభై పర్సెంట్ పద్దెనిమిది నెలల్లో చేశారు. అప్పు అయితేనో శ్రీ శ్రీ కాళ ఇది శ్రీలంక అయిపోద్ది అన్నారు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో చేసిన అప్పు కేవలం వీళ్ళు పద్దెనిమిది మాసాలు చేశారు. ఏమిటి దుర్మార్గం? అప్పుడేమో శ్రీలంక, ఇప్పుడేమో సింగపూరా. ఎవడు చెప్తాడు? అన్ని మాయమాటలు చెప్పి మీడియా అడ్డం పెట్టుకొని మాయమాటలు చెప్పి మా మీద రాతలు రాయించి ప్రజలు నమ్మించాలని చూస్తున్నారు. ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు.